హాయ్ ఫ్రెండ్స్, సింపుల్గా తెలంగాణలో చాలా వరకు పచ్చడి చేసుకుంటుంటారు. ఈ చింతపండు పచ్చడి ఉల్లిగడ్డలు వేసి చేస్తారు, చాలా టేస్ట్ ఉంటుంది ఇది. జ్వరం వచ్చి నోరు రుచిగా లేని వాళ్ళు, ఈ కూరలు తిని తిని బోరు కొట్టిన వాళ్ళు ఇది చేసుకుంటుంటారు. చాలా సింపుల్గా ఇంట్లో రెండు మూడు ఇంగ్రీడియంట్స్ తోటే చేసుకోవచ్చు. ముందుగా ఒక నాలుగు ఉల్లిగడ్డలు నిప్పుల మీద కానీ స్టవ్ మీద కానీ కాల్చుకొని పక్క పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి వేడి చేసుకొని ఒక నాలుగు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి వాటిని దోరగా వేయించుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి వాటి కారాన్ని బట్టి వేసుకొని వాటిని కూడా వేయించుకోవాలి. ఇందులో కొద్దిగా నూనె, ఒక హాఫ్ టీ స్పూన్ నూనె పోసుకొని వేయించుకోవాలి. మాడగొట్టొద్దు, దూరగా వేయించుకుంటే సరిపోతుంది. కొద్దిగా కరివేపాకు కూడా వేయించుకోవాలి. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు కూడా నానబెట్టి పక్కకు పెట్టుకోవాలి, గింజలు లేకుండా. ఇప్పుడు ఒక స్పూను ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇంతేనండి. ఇప్పుడు మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ కూడా మంచిగా వేగినాయి. ఇప్పుడు ఒక పావు స్పూను పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కకు పెట్టుకుంటే చల్లారుతుంది. ఈలోపు మనం నాలుగు ఉల్లిగడ్డలు మీడియం సైజు కాల్చుకున్నాం కదా, దాన్ని పైన పొట్టు తీసేయాలి. అది నల్లగా ఉన్న పొట్టు తీసేసుకోవాలి. సింపుల్గా వస్తుంది అది. ఈ పొట్టు తీసిన తర్వాత దానికి రెండు వైపులా ముచ్చికలు కట్ చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇది. మంచిగా పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా మంచిగా టేస్ట్ బాగుంటుంది. అన్నం తినేవాళ్ళు ఇంకో బుక్క ఎక్కువ తింటారు. మెయిన్ నోరు టేస్ట్గా అనిపించిన వాళ్ళకి ఇది చేసుకుంటే బాగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి కామెంట్స్లో పెట్టండి ఎలా వచ్చిందో. ఇంతేనండి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంటే నేను చూపించిన సైజులో కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించినటువంటి మిర్చి, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు ఇవి ఇందులో వేసుకోవాలి.
ఫస్ట్ వాటిని మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా బరక బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ చింతపండు నేను నీళ్ళతో సహా వేసాను. మీకు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే నీళ్ళు ఉంచేసి వేసుకోండి. పచ్చడి గట్టిగా ఉంటుంది, ఒక పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఆ ఉల్లిపాయలు కూడా కాల్చిన ఇందులో వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. కొన్ని వెల్లుల్లి దగ్గర కొన్ని ఉన్నాయి కాబట్టి కొన్ని వేసినాను, ఇంకో నాలుగైదు ఎక్కువ వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. అంతేనండి. మిక్సీ దీన్ని బరకగా మిక్సీ పట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ నోటికి ఉల్లిగడ్డలు తగలాలంటే ఇంకా జర బరకగా అంటే కొద్దిగా ఉల్లిపాయలు అవపడేలా గ్రైండింగ్ చేసుకోవచ్చు. నాకు ఇలా చేసుకుంటే ఇష్టం. అంతేనండి. ఇది ఒక బౌల్లోకి తీసుకొని దీనికి పోపు పెట్టుకుందాము, తాలింపు పెట్టుకుందాము. ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. నేను ఎంత సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు అన్ని వీడియోలు సర్క్యులేట్ అవుతాయి. అందుకే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇప్పుడు ఈ తాలింపులో కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినపప్పు వేసుకొని అవి కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి కూడా పేస్ట్ వేసుకోవాలి. ఒకవేళ లేకుంటే నాలుగైదు వెల్లిపాయలు కచ్చపిచ్చ దంచి కూడా వేసుకుంటే కూడా బాగానే ఉంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేగిన తర్వాత కళ్యమాకు, ఎండుమిర్చి వేసి కలుపుకోవాలి. ఆరోగ్యానికి కూడా మంచిదండి చింతపండు, అప్పుడప్పుడు తింటుండాలి. ఇప్పుడు లైట్గా ఒక పావు టీ స్పూను పసుపు వేసుకొని ఇంగో ఉంటే ఇంగో కూడా వేసుకోవచ్చు. అంతేనండి. ఈ పోపు కలుపుకుంటే పచ్చడి రెడీ అయినట్టే. చూడ్డానికి తినడానికి కూడా ఎంతో టేస్టీగా ఉంటుంది ఈ చింతపండు ఉల్లిపాయ పచ్చడి. తెలంగాణలో చాలా విరివిగా చేసుకుంటుంటారు. వీడియో చూసినందుకు చాలా thanks. ఇట్లు మీ వెంకటరెడ్డి, Easy Cooking Show. కమ్మ కమ్మని చింతపండు ఉల్లిపాయ పచ్చడి.